నమస్తే, MTV Telugu digital media. ఏపీలో రాజకీయ పార్టీలు ఎన్నికల సంగ్రామానికి, ఎన్నికల రణానికి సంసిద్ధంగా ఉంటే జిల్లాలలో టికెట్లు రాక పొత్తులో సీట్లు కోల్పోయి ఇన్ఛార్జీలుగా ఆశావాహులుగా ఉన్న నాయకులకు చేదు అనుభవం ఎదురవుతుంది. ఒకప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీకి కంచుకోటకున్న నియోజకవర్గాలు ఇవాళ పొత్తులో ఇతర పార్టీలకు వెళ్ళడంతో ఆయా పార్టీలో శ్రేణుల్లో తీవ్ర నైరాశ్యం ఏర్పడింది. ఆత్మ పరిశీలనలో పడ్డారు. రాజకీయ భవిష్యత్తు ఏంటి, రాజకీయాల్లో ప్రస్తుతం పొత్తుల వల్ల కొంప కొల్లేరయ్యే పరిస్థితి ఏర్పడింది, భవిష్యత్తు ఏంటనే దాని మీదే సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతున్నారు. ఆల్రెడీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 6 అసెంబ్లీ స్థానాల్లో జనసేనకి టికెట్లు పొత్తులో కుదుర్చుకున్న నేపథ్యంలో మరి 6 నియోజకవర్గాల్లో టీడీపీ ఇన్ఛార్జీలు తల పట్టుకుంటున్నారు. ఇంతకాలం పాటు పార్టీ కోసం నిరంతరం పార్టీకి ఆర్థికంగా ఎన్నో రకాలుగా కష్టపడి ఖర్చు పెట్టి మరి ఇవాళ టికెట్ పొత్తులు వేరే పార్టీలకు ఇస్తే రాజకీయ భవిష్యత్తు ఏంటని ఈ 6 నియోజకవర్గాలు ఉంగుటూరు, పోలవరం, తాడేపల్లిగూడెం, భీమవరం, నర్సాపురం, నిడదవోలు నియోజకవర్గాల్లో టీడీపీ ఇన్ఛార్జ్ తలపట్టుకునే పరిస్థితి ఉంది. నిడదవోలులో మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు గారు టిక్కెట్టు ఇచ్చినా ఇవ్వకపోయినా అవసరమైతే ఇండిపెండెంట్గానే రంగంలో దిగే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఇది ప్రతి చోట ఎక్కడైతే పొత్తులో జనసేన పార్టీకి టికెట్లు కేటాయించారో అక్కడి నుండి వస్తున్న నాయకుల నుండి వచ్చిన ప్రతిస్పందన ఇది. పోలవరంలో ఆల్రెడీ బొరగం శ్రీనివాస్ గారు చాలా తీవ్ర ఆగ్రహానికి వ్యక్తం చేశారు. అనుచర గణమంతా కూడా ఆందోళనకు గురయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో 2024 ఎన్నికల్లో పోలవరం టీడీపీకే కేటాయించాలని చెప్పి అల్టిమేటం ఇచ్చారు. ఇవ్వకుంటే పార్టీ తీవ్రంగా నష్టపోతుందని చెప్పి కూడా హెచ్చరికలు చేసిన సందర్భాలు. ఉంగుటూరు నియోజకవర్గంలో అదే పరిస్థితి. గన్ని వీరాంజనేయులు గారు ప్రస్తుతం ఆందోళనలో ఉన్నారు. అధికారికంగా ప్రకటన వెలువడిన తర్వాత వారి నిర్ణయాల్లో సంచలనాత్మకంగా ఉండబోతుందని చెప్పి అంటున్నారు. తాడేపల్లి కూడా వలవల బాబ్జీ గారు మరి ఆయన కూడా ఎప్పటి నుంచో టీడీపీకి ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి ఆ నియోజకవర్గంలో టీడీపీ బలం ఉందా లేదా అని అంటే మరి పొత్తులో జనసేన టీడీపీ కంటే జనసేన పార్టీ ఇన్ఛార్జి బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఓడిపోయిన దగ్గరుండి కాన్స్టిట్యున్సీలోనే ప్రజలకు అందుబాటులో ఉంటూ నిరంతరం పార్టీ కోసం పనిచేసిన బొలిశెట్టి శ్రీనివాస్ గారికి ఈసారి 2024 ఎన్నికల్లో తాడేపల్లిగూడెం జనసేన టీడీపీ పొత్తులో టికెట్ ఖరారయ్యే అవకాశం దాదాపుగా 100కి 100% కరెక్ట్ అవుతుంది. అదేవిధంగా నిడదవోలులో బూరుగుపల్లి శేషారావు గారు టీడీపీ టికెట్ ఆశించారు. టికెట్ పొత్తులో జనసేనకి వెళ్ళడం వల్ల కందుల దుర్గేష్ గారిని తీసుకొచ్చి నిడదవోలు అడుగుతున్నారు. మరి నిడదవోలు ఇప్పుడు కూడా ఇంకా క్లారిటీ లేదు. కందుల దుర్గేష్ గారు రాజమండ్రి రూరలే టికెట్ కావాలంటున్నారు. కానీ రూరల్ టికెట్ రాజమండ్రి రూరల్లో సీనియర్ టీడీపీ నాయకులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మళ్ళా బరిలో ఉంటారన్నారు. ఎటు తేల్చుకోలేని పరిస్థితి. మరి రెండో జాబితాలో ఎలాంటి ప్రకటన చేస్తారు అనేది చూడాలి. భీమవరంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే జనసేన పార్టీలో ఈసారి కొత్త వింత నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. అభ్యర్థులు అంతంత మాత్రంగానే 1-2 నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి ఇన్ఛార్జీలు ఉన్నారు. చాలా నియోజకవర్గాల్లో బలమైన నాయకుడు కానీ బలమైన కేడర్ ఉన్న దాఖలాలు లేవు. అలాంటి నియోజకవర్గాల్లో టీడీపీ నుండి జనసేనలో పార్టీలో జాయిన్ చేసుకుని వారికే టికెట్లు ఇచ్చే పరిస్థితి. అదే అలాంటి పరిస్థితి భీమవరంలో. టీడీపీ మాజీ ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు గారు ఈ 2024 ఎన్నికల్లో భీమవరం నుండి జనసేన పార్టీలో జాయిన్ అయ్యి జనసేన పార్టీ తరఫున భీమవరం నుంచి పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. నర్సాపురం మరి బొమ్మిడి నాయక్ గారు ఎప్పటి నుంచో 2019లో నర్సాపురంలో జనసేన అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా రంగంలో దిగబోతున్నారు. మరి దీనికి ప్రత్యర్థిగా మాజీ మంత్రి కొత్తవలస సుబ్బారాయుడు గారు. సుబ్బారాయుడు గారు ఈ మధ్యనే జనసేన పార్టీ తీర్థం తీసుకున్నారు. ఇప్పటికే చాలా పార్టీలు మారి మారి మళ్ళీ జనసేన పార్టీలో అడుగుపెట్టారు. మరి బొమ్మిడి నాయకర్ గారికి ఆల్రెడీ ఇన్ఛార్జ్కి ఇచ్చారు, సీటు కూడా ప్రకటిస్తారని చెప్పి ఆల్రెడీ ప్రచారం చేసుకుంటున్నారు. మరి ఈ మధ్యలో మాజీ మంత్రి కొత్తవలస సుబ్బారాయుడు గారు సీట్ నాదని చెప్పి పార్టీ కేడర్లో ఒక సిగ్నల్ ఇచ్చారు. నరసాపురం పరిస్థితి కూడా ఇప్పుడు సందిగ్ధ వాతావరణం ఉంది. బొమ్మిడి నాయకర్ గారా, కొత్తవలస సుబ్బారాయుడు గారు అంటే మరి పవన్ కళ్యాణ్ గారు బొమ్మిడి నాయకర్ గారికి మద్దతు ఇస్తారని ప్రచారం ఉంది. మరి సుబ్బారాయుడు గారిని భవిష్యత్తులో పార్టీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీగానా లేకపోతే ఒక మంచి పొజిషన్లో పెడతామని చెప్పి జనసేనాని పవన్ కళ్యాణ్ గారు సుబ్బారాయుడు గారికి హామీ ఇచ్చారని ఒక ప్రచారం జరుగుతుంది.
మరి ఈ 6 నియోజకవర్గాల్లో రకరకాల రాజకీయ కుంపట్లు నడుస్తున్న తరుణంలో పొత్తులు మరి వీళ్ళందరినీ ఇబ్బంది పాలు చేసే పరిస్థితి ఏర్పడింది. కొంపలు ముంచే పరిస్థితి కూడా ఇన్ఛార్జీలకు ఏర్పడింది. మరి ఈ నేపథ్యంలో ఏలూరు కూడా పొత్తుల్లో టీడీపీకి ఇచ్చారు. మరి ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డప్పనాయుడు గారు ఇంకా అలక పాన్పులోనే ఉన్నారు. జనసేన పార్టీ అధినాయకత్వం రెడ్డప్పనాయుడు గారు పిలిచి మాట్లాడి పార్టీ కోసం పనిచేయండి, అధికారంలోకి వస్తే మంచి భవిష్యత్తు ఇస్తామని చెప్పి ఒక హామీ, ఒక భరోసా కావాలని ఆశిస్తున్నాడు. మరి ఆ భరోసా ఈ క్షణం వరకు జనసేన నుండి కానీ, జనసేన పార్టీ అధిష్టానం నుండి కానీ ఈ రోజు వరకు రెడ్డి అప్పలనాయుడు గారికి ఎలాంటి భరోసా లేదని మనకున్న సమాచారం. భరోసా ఇచ్చిన తర్వాతే నిర్ణయం ప్రకటిస్తానని చెప్పి రెడ్డి అప్పలనాయుడు గారు అంటున్నారు. కొసమెరుపు ఏంటంటే జనసేన పార్టీలోనే ఉంటాను, జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తానంటున్నారు. మరి జనసేన పార్టీ కృషి చేస్తా అన్నప్పుడు పొత్తులో టీడీపీ, జనసేన, బీజేపీ ఉన్నప్పుడు పొత్తులో ఉన్న పార్టీలు కృషి చేస్తారా, విజయానికి కృషి చేస్తారా, లేకపోతే ఒక జనసేన పార్టీ విజయానికే కృషి చేసే లెక్కైతే పొత్తులో పొత్తు ధర్మం అవుతుందా లేదా? మరి పొత్తులు ఎవరికి ఇచ్చినా పోటీ కలిసి పనిచేయాలి, విజయం వైపు అడుగులు వేయాలి కదా. మరి జనసేన పార్టీలో ఉంటానని చేసిన ప్రకటన ఎలాంటి సంకేతం ఇవ్వబోతుంది? మరి టీడీపీ అభ్యర్థికి రెడ్డప్పనాయుడు గారు సహకరిస్తారా, సహకరించరా అనేది మరి కొద్ది రోజుల్లో తేలుంది. ఏదేమైనా పొత్తులు కొత్త చెక్కులు తీసుకొచ్చి 6 నియోజకవర్గాల్లో టీడీపీకి పెద్ద తలనొప్పిగా మారింది. మరి జన సైనికులు టీడీపీ కలిసి విజయమే పడుగులు వేస్తారా? ఈ నియోజకవర్గాల్లో ysrcp అభ్యర్థులు ఈ పొత్తులు కుంపట్లలో ysrcp అభ్యర్థుల విజయం సునాయాసం అవుతుందా? ఏం జరుగుతుందో చూద్దాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్ మాల్ పండుగలన్నీ జీవి మాల్ తోనే మహా పండుగలు మెగా సేల్.